మేము శాంతి ఒప్పందం చేసుకుంటాం అంటున్నటువంటి రష్యా కేవలం శాంతి ఒప్పందం పేరుతో ఒక ట్రాప్లో పడేస్తుంది అందరినీ అంటూ ఇప్పుడు యూయు దౌత్యవేత్త కాయ కల్లాస్ అయితే ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ ట్రాప్లో ట్రంప్ పడుతున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఉక్రెయిన్ ఉక్కిరిబిక్కిరి అయిపోయే పరిస్థితి. ఈ యొక్క శాంతి ఒప్పందంతో ఉక్రెయిన్ రాయితీలు ఇస్తూ ఇప్పుడు కీవ్ భూభాగాలన్నీ వదులుకోవాల్సి ఉంటుంది. అంటే రష్యా ఎప్పుడు శాంతి ఒప్పందం చేసుకుంటుందంటే తను ఆక్రమించుకున్నటువంటి భూములే కాకుండా మరికొన్ని భూములు కూడా ఆక్రమించుకోవడానికి ఈ యొక్క శాంతి ఒప్పందం పేరుతో ముందుకొచ్చిందంటూ కాయ కల్లాస్ అయితే కొన్ని విషయాలు అయితే చెప్పారు. ఎప్పుడూ కూడా ఉక్రెయిన్ భూమిని వదులుకోవాలి, ఉక్రెయినే రాయితీలు ఇవ్వాలి, రష్యా ఒక్క రాయితీ కూడా ఇవ్వడం లేదు. అలాగే పుతిన్ ఈ యుద్ధం పేరుతో అనేక మందిని చంపుతున్నా కూడా ప్రపంచం నోరెత్తకుండా ఉంది. ఇప్పుడు ఈ విషయంలో మొన్న అలస్కాలో జరిగినటువంటి భేటీ కూడా అదే. ట్రంప్ తన ట్రాప్లో పడ్డాడు. ఆ రోజు జరిగినటువంటి మూడు గంటల సమావేశంలో ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. ఎందుకంటే పుతిన్ ఆ విధంగానే సమావేశానికి వచ్చాడు, ఆయన అనుకున్న విధంగానే సమావేశం జరిగింది. డిమాండ్లన్నీ పుతిన్ వైపే ఉన్నాయి. అయితే ఇక్కడ ఉక్రెయిన్ మాత్రం తన భూభాగాన్ని కోల్పోవలసి వస్తుంది. ఇది చాలా దారుణం అంటూ కాయ కల్లాస్ అయితే ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు.